Guppedantha Manasu serial గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సీరియల్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. ఇక ఈ సీరియల్లో వసుధార కీలకమే కావచ్చు, కానీ రిషి పాత్ర లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ని ఊహించుకోలేము. గత కొన్నాళ్లుగా guppedantha manasu serial rating దారుణంగా పడిపోవడానికి కారణం కూడా రిషి ఈ సీరియల్లో కనిపించకుండా పోవటమే. ఒకప్పుడు కార్తీక దీపం సీరియల్లో వంటలక్క మరియు డాక్టర్ బాబు కలుసుకోవటం కోసం ఆడియన్స్ ఎంతలా వెయిట్ చేశారో, ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లో కూడా రిషి రాక కోసం అంతకంటే ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. నిజానికి గుప్పెడంత మనసు సీరియల్లో రిషి, వసు, జగతి పాత్రలే కీలకం. ఈ మూడు పాత్రల చుట్టూనే గుప్పెడంత మనసు సీరియల్ చాలా ఎమోషనల్గా కొనసాగింది. అయితే జగతి క్యారెక్టర్ని చంపేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక వసుధార మరియు రిషిల మధ్య ప్రేమ కథనైనా ముందుకు తీసుకువెళ్తారు అనుకుంటే అసలు ఈ సీరియల్లో రిషిని కనిపించకుండా చేసేశారు. ఇక రిషి పాత్రను పోషిస్తున్న ముఖేష్ గౌడ గత కొన్నాళ్లుగా షూటింగ్లోనే పాల్గొనటం లేదు. నిర్మాణ సంస్థతో ముఖేష్ గౌడకి ఏవో విభేదాలు వచ్చాయని, అందువల్లనే రిషిని తప్పించి కథ నడిపిస్తున్నారని ఒక టాక్ అయితే తప్పుకున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్లో ఒక కొత్త పాత్ర రాబోతుంది. రిషి అదిగో వస్తున్నాడు, ఇదిగో వస్తున్నాడు అని అంటున్నారు, కానీ అతను వచ్చేదే లేదు. కథ ముందుకు వెళ్లేది లేకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో మరొక కొత్త పాత్రను రంగంలోకి దించబోతున్నారు. అయితే రిషి ఫ్యాన్స్కి సంతోషించాల్సిన విషయం ఏమిటి అంటే, కొత్తగా వచ్చే పాత్ర రిషికి రీప్లేస్ మాత్రం కాదు, ఒక కొత్త పాత్ర మాత్రమే. మరి ఆ క్యారెక్టర్ ఏమిటో మరి రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. ఇక ఈ సీరియల్లో విలన్సే ఎక్కువగా కనిపిస్తున్నారు, హీరోలు తక్కువే అన్నట్లుగా ఉంది. శైలేంద్ర, రాజు, భద్ర, దేవయాని ఇలా వీళ్ళంతా విలన్లే కాబట్టి వసుధారకి అండగా నిలవటం కోసం ఒక కొత్త పాత్రని తెరపైకి తీసుకువస్తున్నారట. ఒకవైపు రిషి ఎప్పుడు వస్తారని guppedantha manasu serial ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తుంటే మళ్ళీ ఈ కొత్త పాత్ర ఏంటి అని అనుకోవచ్చు. కానీ అసలు విషయం ఏమిటంటే రిషి రీఎంట్రీ అయితే ఇప్పట్లో ఉండదు. ఇక రిషి పాత్రలో ముఖేష్ గౌడ మాత్రమే రావాలి. అతని ప్లేస్ని ఇంకొకరితో రీప్లేస్ చేసినా, ఇంకెంతమంది కొత్త వాళ్ళని తీసుకువచ్చినా కూడా రిషి లేని లోటు అయితే తీరదు. కాబట్టి ఈ విషయాన్ని బలంగా నమ్మిన నిర్మాణ సంస్థ త్వరలోనే సీరియల్లోకి రిషిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అప్పటి వరకు ఈ కొత్త పాత్రతోనే సీరియల్ని కొనసాగిస్తారు. ఇక ఆ కొత్త పాత్ర వసుధారకి అండగా పాజిటివ్ రోల్ అనేది లేటెస్ట్ అప్డేట్. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.